ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ప్లీజ్ నన్ను వదిలేండి సార్, నేను అర్జెంట్ గా వెళ్ళాలి.
వాడొచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, ఈ అమ్మాయిని వదలను.
ఏమన్నా కదలడు వదలడు ఏంటే? చూడండి సార్, బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు.
ఏంటయ్యా, ఏంటి మళ్ళీ గొడవ?
నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది.
ఏం అన్యాయం జరిగిందయ్యా?
ఇది ఫోనే కదా?
అవును.
ఈ ఫోన్ నుంచి నేను 55506007 ఫోన్ చేశా. వీడు నాకు రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా, తప్పేంటి?
అది తప్పనట్లా. అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి 9848812363 ఫోన్ చేసింది. ఈ అమ్మాయి దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా?
అంతే కదా అంటే ఎలాగా? నేను చేసింది 8 నెంబర్లు, ఈ అమ్మాయి చేసింది 10 నెంబర్లు. నా పావులా నాకు ఇచ్చే.
నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు?
గుర్తు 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 తెచ్చుకో, గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి. అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ అకౌంట్ నేను క్లోజ్ చేస్తా.
వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపురించాడు? గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి?
ఏమ్మా, ఇంకా ఆయాసంగా ఉంటుందా?
ఆయాసంతో పాటు దగ్గు కూడా వస్తుంది బాబు.
ఏం పర్లేదమ్మా, వేరే మందులు రాసిస్తాను. Sister, sister, sister. Thank you Jaya, thank you very much.
Thanks ఎందుకు? నువ్వంటే ఇష్టంతోనేగా ఇవన్నీ చేస్తున్నాను.
కావచ్చు, కానీ ఇలా ఎవరైనా చేయగలరా? The so called పతివ్రతల కంటే ఎంతో ఎక్కువ చేసావు. You are the best Jaya, really.
పతివ్రతలు ఇలాంటి పనులు చేస్తారా?
అంటే నువ్వు పతివ్రతవు కాదా?
ఆ లక్షణాలన్నీ నీకే అర్పించానుగా.
Come on darling, don't be so sensitive. నాకే కదా అర్పించింది.
మరి నువ్వు నాకేమిచ్చావు?
<laughs> నేనే నీ వాణ్ణి కదా, ఇంకా ఏంటమ్మా ఇచ్చేది?
ఈ విషయం ఇప్పటికే చాలాసార్లు చెప్పావు. ముందు మన విషయం మీ డాడీకి చెప్పు.
Okay, no problem.
తినరా, తిను.
అసలే నాకు షుగర్ ఎక్కువ.
ఉంటే ఉందలేరా. రేయ్, మీ అమ్మాయిని చేసుకోవడం మాకు ఇష్టమేరా. ఏమే?
మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నయ్య గారు.
మీకందరికీ ఇష్టమైతే నాకెలాంటి అభ్యంతరం లేదు.
ఏమండోయ్, మా వాడు శ్రీరామచంద్రుడు కాదు, శ్రీలోలచంద్రుడు. అయినా మీకు అభ్యంతరం లేకపోతే అని మా బా ఫీలింగ్.
నువ్వు నోరు మీరా.
కాఫీలు పంపించు.
అలాగేనండి.
ఏమయ్యా, నువ్వింకా ఎక్కడున్నావు? మగాడు తిరక్క చెడతాడంట.
మా వాడు చెడిపోయి తిరుగుతున్నాడండి.
లింగారావు, నీకో విషయం తెలియాలి. ఆస్తి వివరాలు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, చదువు గురించి తెలుసుకోవాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, కానీ మగాడా కాదా అనే విషయం తెలుసుకోలేం కదా. బట్ మా అల్లుడు ఖచ్చితంగా మగాడే అని అతని తిరుగుళ్ళు బట్టేగా తెలిసింది.
బాబు, ఇదేదో వెరైటీగా చెప్పాడు. వాళ్ళ అమ్మాయి కూడా అదే టైప్ ఏమో.
చెత్త వెధవ, చెత్త కూతురు కొయ్యకో.
బావా, నీకేమో ఆయన కట్నం కావాలి, ఆయనకేమో నీ ఆస్తి కావాలి, ఏదో ఒకటి చేసుకోండి, మధ్యలో నాకెందుకు?
ఎన్నిసార్లు చెప్పాలా ఇది మా బిగ్ బాస్ సార్? లే.
వాడు బిగ్ బాస్ అయితే నేను బిగ్ బాస్. ఓ టైం ఎంతైంది?
11.
నువ్వు ఎన్ని గంటలకు రావాలి?
9 గంటలకి.
ఈ 2 గంటలు ఏం పీకుతున్నావు?
నా ఇష్టం వచ్చింది పీక్కుంటానా? నువ్వు ఎవరన్నా అడగడానికి? ఇది నా ఆఫీసు, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను.
నీ ఆఫీసులో అన్యాయం జరిగింది.
మళ్ళీ నీకే జరిగిందా?
నాకు కాదు.
మరి ఎవరికి?
మా చంటిగాడికి.
ఎవడా చంటి?
చంటి
ఏంటన్నా వీడు తంటే?
యా.
ఏం జరిగింది?
పెద్దాపురంలో ఉన్న వాడి పాత కస్టమర్ కు 10 100 రూపాయల నోట్లు మీ పోస్ట్ ఆఫీస్ నుంచి మనీ ఆర్డర్ చేశాడు.
ఏ చేరలేదా?
చేరింది. వీడి 10 నోట్లు మనీ ఆర్డర్ చేస్తే వాళ్ళు ఒక్క నోటే ఇచ్చారు.
ఒక్క నోటు ఇవ్వటం ఏంటే?
అదేనా 1000 రూపాయల నోటు ఒకటే.
10 వందలైనా 1000 ఒకటే కదయా.
ఎలా ఉంది? నీ డ్రాయర్ సైజ్ ఎంత?
100.
2 50లు ఇస్తే వేసుకుంటావా? నాకు అకౌంట్ ఓపెన్ చేయకపోయినా పర్లేదు, ఇంకోసారి నీ పోస్ట్ ఆఫీస్ లో అన్యాయం జరిగితే సహించడి బెడ్ బాస్. తమ్ముడు చంటి వచ్చి
రమ్మంటే అదే వెళ్ళిపోతాడా? పక్కన చేయలే ఏదో మనీ ఆర్డర్ నువ్వు. సార్ మీరు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే మీరు ఉండేది పోస్ట్ ఆఫీసులో కాదు సార్, పిచ్చి ఆసుపత్రిలో. వాడితో కూడా ఎందుకు అకౌంట్ ఓపెన్ చేసేయండి సార్.
హలో
ఆనంద్, నేను సీతని.
హాయ్ సీత, ఎలా ఉన్నావు? I'm really sorry Sita, జరిగిన దాని గురించి నిజంగా.
ఆనంద్, దాని గురించి కాదు, ప్లీజ్ లీవ్ it. నీతో మాట్లాడాలి.
వెంటనే మాట్లాడాలా?
అవును, వెంటనే మాట్లాడాలి.
ఓకే, మా గెస్ట్ హౌస్లో కలుద్దాం, తెలుసు కదా, నంది హిల్స్. ట్విన్స్ వచ్చినట్టుకున్నారు, వాళ్ళని మాట్లాడి పంపించేస్తాను, నువ్వు బెడ్రూమ్లో ఉండు.
Hi, welcome to my humble nest. Please come in. Pepsi, Fanta, ఏదైనా పర్లేదా? Okay.
Anand.
Yeah,
Geetha pregnant.
Is it? Oh my God, <laughs> oh my God, oh Geetha, ఎంత థ్రిల్లింగ్ గా ఉందో తెలుసా? నేను తండ్రిని కాబోతున్నానా? Oh, thank you, thank you very much dear, thank you, thank you darling, thank you.
నీ విషయం వెంటనే మా అన్నయ్యతో చెప్పాలి. వాళ్ళొచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతారు.
Why not, వెంటనే పిలిపించేద్దాం. మా ప్రేమ విషయం, ఈ విషయం అన్ని చెప్పేద్దాం. అవును గీత, ఆల్రెడీ మా పేరెంట్స్తో చెప్పేశాను కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. <laughs> అవును, నీ కడుపు వస్తే నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చారు, మరి సీత కడుపు వస్తే ఎక్కడికి వెళ్తారు గీత? ఏంటి గీత అలా చూస్తున్నావు? రేపు సీత పరిస్థితి ఏంటి? మీ అన్నయ్య వెళ్ళి ఎవరిని అడగాలి? అరే అది ఆలోచించరే.
సీత, ఏంటి ఇది?
గీత, నీకు తెలీదా? ఏంటి సీత నువ్వు గీతకు చెప్పలేదా? ఓ my God, ఇదంతా నీలోనే దాచుకుని కుమిలిపోతున్నావా? మేమంతా చనిపోయాం అనుకున్నావా?
సీత, ఏం జరిగిందే? చెప్పవే, చెప్పు.
ఎలా చెప్పగలదు గీత? నువ్వనుకుని సీతతో కూడా యాక్సిడెంటల్ గా జరిగిపోయింది. జరిగిపోయింది. నిజంగా మీరిద్దరు కవలలుగా పుట్టడం నా కర్మ, నా కర్మ, నా కర్మ, నా కర్మ. ఎనివే, పోయిన కాలం తిరిగిరాదు, పోయిన శీలము తిరిగిరాదు. బట్ వన్ థింగ్ సీత, నేను గీతను పెళ్లి చేసుకున్నాక నేను నీకేమీ చేయలేను. నేనే కాదు సీత, ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎందుకంటే మీ ఇద్దరు ఒకే రకంగా ఉంటారు, ఒకే రకం బట్టలు వేసుకుంటారు, ఒకే రకం జ్యువెలరీ వేసుకుంటారు, మేమన్నీ ఒకటే. అలాంటప్పుడు మీ ఇద్దరు ఒకే మనిషిని ఎందుకు చేసుకోకూడదు?
ఏంటలా చూస్తున్నారు? ఓ, ఇద్దరిని ఎలా చేసుకుంటానా? నా దగ్గర ఇద్దరిని చూసుకునేంత డబ్బుంది, సత్తా ఉంది. ఓ I'm sorry, అలా ఇష్టం లేదా? అయితే ఓ పని చేద్దాం, మీ ఇద్దరిలో ఒకళ్ళని పెళ్లి చేసుకుని ఇంకోళ్ళని ఉంచుకుంటానే. చెప్పు గీత, నిన్ను పెళ్లి చేసుకుని సీతను ఉంచుకోమంటావా, లేక సీతను పెళ్లి చేసుకుని నిన్ను ఉంచుకోమంటావా? కమ్ ఆన్, త్వరగా డిసైడ్ చేయండి పాపలు. Make it fast, come on. ఏంటి ఆ లుక్స్? మిమ్మల్ని
ఆనంద్, ఏంటిది?
తప్పజయ, మాటలతో చెప్పి చూశాను, వినలేదు. అయినా మన ఇద్దరం కలిసి ఉండాలంటే ఇంతకంటే ఏం చేయలేం. Just minute, relax.
Hello, అలాగా, నేను ఇప్పుడే యాదగిరిని అక్కడికి పంపిస్తున్నాను, నువ్వేం టెన్షన్ పడకు.
ఏం బాబు బాగున్నావా?
బాగున్నాను కానీ డాడీ అన్నీ చెప్పారుగా.
అన్నీ చెప్పారు కానీ బాడీలు ఎక్కడా? వీటి సంగతి నేను చూసుకుంటా గానీ నువ్వు హ్యాపీగా ఉండు.
యాదగిరి, ఏం చేస్తావు ఈ బాడీని?
ఏముంది బాబు, నర్సపూర్ ఫారెస్ట్ లో మనకు స్పాట్ ఉంది కదా, అక్కడ వీటిని పడేసి పెట్రోల్ పోసి నువ్వు పంటేస్తా.
యాదగిరి, ఏమిటి లేటు?
కూకుని మందు కొట్టడం కాదు, లాక్కు రావద్దా ఇద్దరినే? అమ్మా, రెండు బాడీలు తీసుకొచ్చా, ఇవాళ డబుల్ పేమెంట్ ఇవ్వాలి.
తీసుకుందో గానీ ముందు పని చూడు.
కానీ
వెంటనే పెట్రోల్ మొత్తం ఇప్పుడే పోసేస్తా. అన్ను, వీళ్ళు చావలా?
మమ్మల్ని చంపొద్దండి, మా ఊరికి వెళ్ళిపోతాం, మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాం. మమ్మల్ని వదిలేయండి, మీకు దండం పెడతాను, మమ్మల్ని వదిలేయండి.
ఏంటండి అయ్యగారు ఇంటి ముందు అడావుడి చేసేస్తున్నారు?
అడావుడి కాకేంట్రా, మా పిల్లలు డాక్టర్లు అవుతున్నారు కదా, అందుకే వాళ్ళ పేరు మీద బోర్డులు పెట్టేస్తున్నాం.
పెట్టండి పెట్టండి.
అయ్యగారు, ముందుగానే మన అమ్మాయిలు డాక్టర్లను బోర్డు పెట్టుకుంటున్నాం. ఒకవేళ మన డాక్టర్లు పరీక్షలు తప్పితే
వారిని అపశకున పక్షి రారా రైట్ ముందుట్రా చెప్తాను. మన ఇంట్లో ఎన్ని బస్తాల బియ్యం ఉన్నాయిరా?
మీరు ఇచ్చిన బస్తానారా బియ్యం అండి.
మరి రోజు నువ్వు ఎన్ని గిద్దలు బియ్యం తింటావురా?
2 గిద్దలండి.
మరి బస్తానారా ఎందుకురా?
అదేంటండి, రేపు తినాలి కదండి.
అలాగండి, రేపు మనం బతుకుతామని గ్యారంటీ ఏంటండి?
బతుకుతామని ఆశ అండి, నమ్మకం అండి.
ఆహా,
అట్టాగే మా పిల్లలు కూడా పరీక్షలు పాస్ అవుతారని నమ్మకం సుత్తి ఎదవా.
సుత్తిరా సుత్తి వెదవా.
ఏమయ్యో, పిల్ల దగ్గర నుంచి ఫోన్ అనుకుంటా.
నువ్వు పద నువ్వు పద.
హలో, ఎవరు మాట్లాడేది?
నేను ప్రిన్సిపల్ భారతిని మాట్లాడుతున్నాను.
చెప్పండి చెప్పండి, బాగున్నారా? మా పిల్లలు ఎలా ఉన్నారు?
నిన్నటి నుంచి మీ సీతా గీత కనపడట్లేదు.
ఏమయ్యా?
ఏంటే?
హైదరాబాద్ నుంచి పోను, నిన్న నుంచి మన పిల్లలు ఇద్దరు కనపడలేదంట.
మన విషయం మీ నాన్నగారికి చెప్తే ఏమన్నారు?
ఎవరని అడిగితే నా ప్రాణం అని చెప్పాను. రేపు నిన్ను ఇంటికి తీసుకురమ్మన్నారు.
నిజంగా?
మా పిల్లలు కనపడకపోవటం ఏంటమ్మా? నాకు చెప్పకుండా ఇంటి ముందు ముక్కేయడానికి కూడా గడప దాటరు. అట్లాంటిది మీకెవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళుంటారు?
ఏమా, ఏ బాబు, మీకెవరికైనా తెలుసా?
తెలీదన్నా. అసలు సండే రోజు మాతో సినిమాకి రమ్మన్నా కూడా హాస్టల్ నుంచి బయటకు వచ్చేవాళ్లే కాదు.
ఒకవేళ హైదరాబాద్ లో మీ బంధువులు ఎవరైనా ఉన్నారా?
లేరమ్మా. నువ్వు ఊరుకోవే, మన పిల్లలకి హైదరాబాద్ కొత్త కదే, తిరిగి వచ్చేస్తారులేవే. ఊరుకోవే, ఊరుకోవే,
ఊరుకోమ్మా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. జ్యోతి, వాళ్ళ రూమ్ నంబర్ ఎంత? వీళ్ళిద్దరికి బయట కాలేజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
లేరు మేడం.
పోనీ బాయ్ ఫ్రెండ్స్?
బాయ్ ఫ్రెండ్ మాత్రమే కాదండి, తను లేకపోతే నేను బ్రతకలేను.
నాకు జయశ్రీ అంటే చాలా ఇష్టం డాడీ. నువ్వు మమ్మీ ఒప్పుకుంటే తనని పెళ్లి చేసుకుంటాను.
నీ క్యాస్ట్ ఏంటమ్మా?
నువ్వు నోరు ముయ్యరా.
సారీ బావా, నీ క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ కదా, అందుకని అలా అడిగాను.
ఏ కులమైనా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
మమ్మీ,
నా కొడుకు డాక్టర్ అయితే కోడలు కూడా డాక్టర్ అవ్వాలని కోరుకున్నాను బాబు.
అది కరెక్ట్ కాదులే అక్క, నువ్వు ఆడదానివి కాబట్టి నీ పెళ్లి మరో ఆడదాంతో జరిపించాడా మన డాడీ?
సారీరా, ఒక నర్సుని ఇంటి కోడలుగా ఒప్పుకోను.
డాడ్,
నీకు ఆల్రెడీ పెళ్లి కూడా ఫిక్స్ చేశాం. మేం కావాలనుకుంటే ఈ నర్సును మర్చిపో, ఈ నర్సే కావాలనుకుంటే మమ్మల్ని మర్చిపో.
ఆఫ్టర్ ఆల్ 4 ఏళ్ల మా ప్రేమ కోసం 25 ఏళ్లు పెంచిన మీ ప్రేమను దూరం చేసుకోలేను. మీ పెద్దల కోసం మా ప్రేమను త్యాగం చేస్తాం డాడీ.
ఎస్ జయ, మనకు ప్రేమించే మనసే కాదు, త్యాగం చేసే గుండె కూడా ఉందని రుజువు చేద్దాం. అర్రే కన్నీళ్ళ. No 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 no, come darling, పెద్దల కోసం విడిపోయి గిన్నీస్ బుక్ లోకి ఎక్కుదాం.
విడిపోయేంత త్యాగున నీకుండొచ్చు కానీ నీ మూలంగా 10 సార్లు అబార్షన్ చేయించుకుని నాకు లేదు.
మా వాడితో తిరిగితే కడుపు కాక కర్ర వస్తుంది ఏటమ్మా?
అది కాదు జయ. అంకుల్, మేం విడిపోతున్నాం కదా అని చెప్పేసి మా ప్రేమను చీప్గా చూడకండి.
ఎట్టి పరిస్థితుల్లోనూ మనం విడిపో. నిన్ను విడిచిపెట్టడం అంటూ జరిగేది నేను చచ్చాకని గుర్తుంచుకో.
ఏం కూసావే? నన్ను బెదిరిస్తావా? నన్ను బ్లాక్మెయిల్ చేస్తావే? నిన్ను ఇలా కాదే, బ్లాక్మెయిల్ చేస్తావా? బ్లాక్మెయిల్ చేస్తావే? బెదిరిస్తావా నన్ను? హే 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 హే, నన్ను ఇంతగా ప్రేమించేదానివి నన్ను ఇరిటేట్ చేస్తావా? అర్థం చేసుకోవాలి. I seriously love you రా. ఆడది పబ్లిక్ గా ఇద్దరు మొగుళ్ళు మెయింటైన్ చేయడం చాలా కష్టం, కానీ మగాడు ఇద్దరు పెళ్ళాలను మెయింటైన్ చేయడం చాలా ఈజీ అని నీకు తెలీదా? పిచ్చిదనా, లే లే. హే, don't worry darling, నా కన్నవాళ్ళ కోసం వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటా, మన ప్రేమ కోసం నిన్ను చేసుకుంటా. ఓకే
రేయ్, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవటం ఏంట్రా? నేనే నిన్ను ఊరికమ్మ ఎక్కిస్తా.
డాడీ.
ఒరే.